Welcome to IDTV.
idtv మన ఉనికి మన వాణి.
Icon star Allu Arjun, rowdy boy Vijay Devarakonda ఈ ఇద్దరి మధ్య ఉన్న బాండింగ్ అందరికీ తెలిసిందే. పుష్ప 2 రిలీజ్ సందర్భంగా ఇప్పుడు మరోసారి తమ మధ్య ఉన్న ప్రేమను వీళ్ళు చాటుకున్నారు. పుష్ప 2 రిలీజ్ సందర్భంగా విజయ్ చేసిన పనికి బన్నీ స్వీట్ షాక్ కు గురయ్యాడు. సోషల్ మీడియా వేదికగా తన సంతోషాన్ని పంచుకున్నాడు. మరి ఇంతకీ విజయ్ ఏం చేశాడు? బన్నీ ఎందుకు హ్యాపీగా ఫీల్ అయ్యాడు? పుష్ప 1 రిలీజ్ టైంలో చేసిన పనినే తాజాగా రిపీట్ చేసి అల్లు అర్జున్ ఆనందానికి కారణమయ్యాడు రౌడీ బాయ్ vijay devarakonda. తన ఓన్ బ్రాండ్ రౌడీ కలెక్షన్స్ నుంచి ఇప్పటికే చాలా సార్లు బన్నీకి బట్టలు గిఫ్ట్ గా పంపించిన విజయ్ పుష్ప 2 రిలీజ్ సందర్భంగా మళ్ళీ అదే పని చేశాడు. పుష్ప పేరుతో ఉన్న టీ షర్ట్లను ప్రత్యేకంగా డిజైన్ చేయించి బన్నీకి పంపించాడు. పుష్ప 2 కూడా ఘన విజయం సాధించాలని ఆకాంక్షించాడు. విజయ్ పంపించిన కలెక్షన్ చూసి బన్నీ ఫిదా అయ్యాడు. సోషల్ మీడియాలో ఆనందాన్ని పంచుకున్నాడు. విజయ్ పంపిన పుష్ప స్పెషల్ రౌడీ కలెక్షన్ ను బన్నీ సోషల్ మీడియాలో షేర్ చేస్తూ, నా స్వీట్ బ్రదర్, నీ ప్రేమకు thank you అంటూ క్యాప్షన్ ను జత చేశాడు. ఇది చూసిన విజయ్ కూడా బన్నీ లవ్ కు రిప్లై ఇచ్చాడు. మన ట్రెడిషన్స్ కంటిన్యూ అవుతాయి, ఆల్వేస్ లవ్ అన్నా అంటూ పోస్ట్ షేర్ చేశాడు. ఈ ఇద్దరి మధ్య ఉన్న బాండింగ్ చూసి అభిమానులు ముచ్చట పడుతున్నారు. సినీ ఇండస్ట్రీలో వీళ్ళ స్నేహం ఇలాగే కంటిన్యూ కావాలని బెస్ట్ విషెస్ చెబుతున్నారు. టాలీవుడ్ లో ఈ ఇద్దరి స్నేహం గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. చాలా సందర్భాల్లో సినిమా ఫంక్షన్లకు ఇద్దరు కలిసి హాజరయ్యారు. అంతేకాకుండా విజయ్ కు ఎంతో దగ్గరైన రష్మిక పుష్ప ఫస్ట్ అండ్ సెకండ్ భాగాల్లో ఫీమేల్ లీడ్ గా యాక్ట్ చేసింది. ఇలా మల్టిపుల్ గా బన్నీ విజయ్ ఒకరంటే ఒకరికి అభిమానం ఉన్న కారణంగానే ఇలా గిఫ్టులు ఇచ్చుకోవడం, తీసుకోవడం, శుభాకాంక్షలు చెప్పుకోవడం జరుగుతుందని ఫ్యాన్స్ అంటున్నారు. ఇది ఓ సెంటిమెంట్ గా కూడా కంటిన్యూ అయ్యే ఛాన్స్ ఉందంటున్నారు. ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ లో తెలపండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని విశేషాలకు idtv ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.